హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి వేడుకుంటూ ఇవాల్టి వ్లాగ్ షేర్ చేస్తున్నానండి. ఇంకా నిన్నటి వీడియోలో మాత్రము సగభాగం వరకు మాత్రమే పెట్టాము, మిగతా సగభాగం చూసేద్దాము. ఒకవేళ కొత్తగా చూసే వాళ్ళైతే ఏంటబ్బా అని అనుకోవచ్చు. ఈ వీడియో ఏంటంటే గాన మా అక్క కూతురి ముహూర్తం ఫంక్షన్ అండి.
ఫస్ట్ అయితే మనము గడపలన్నింటినీ అలంకరించుకొని ఆ తర్వాత పందిరికి ఇలాగా పూజించుకొని ప్రసాదం పెట్టేసి కాయ కొట్టేసుకుంటాము. అలాగే పందిరి మీద కూడా మనము పాలకొమ్మని తెచ్చి వేసేసుకుంటామండి.
ఉదయం అయితే పసుపు ఫంక్షను, అలాగే నలుగు పెట్టడానికి పెసలు కూడా ఇసిరేసాము. అలాగే నలుగు కూడా ఒక పదకొండు మందితో పెట్టించామండి. ఇంకా ఆ తర్వాత ఇక్కడ బయట డెకరేషన్ చేయించుకున్నాం కదా, ఇక్కడ వచ్చి కూర్చోపెట్టామన్నమాట. ఇంకా ఫస్ట్ అవ్వగారులు అంటే మా పెద్దమ్మ, మా అమ్మ ఇలాగా నలుగు పెట్టేసి అక్షింతలు వేసేసి దీవించారు.
అలాగే మా చెల్లెలు వాళ్ళు, వాళ్ళతో పాటు మా పిన్ని కొడుకులు, కోడళ్ళు అంటే మా అక్క ఆడపడుచు పిల్లలు అందరూ వచ్చారండి. చక్కగా జంటలు జంటలుగా వచ్చి ఈ విధంగా దీవిస్తూ ఉన్నారు.
మెయిన్గా చాలా మందికి డెకరేషన్ నచ్చిందండి. ఈ డెకరేషన్ ఎవరితో చేయించుకున్నారు ఏంటి అని అడుగుతూ ఉన్నారు. అయితే ఈ డెకరేషన్ చేసిన వాళ్ళు ఏంటంటే గాన మయూరి ఈవెంట్స్ అండి, నంద్యాల వాళ్ళనమాట. మీకు ఒకవేళ వీటి డీటెయిల్స్ కావాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చెక్అవుట్ చేయండి. ఇంకా వీళ్ళు మాత్రము మామూలుగా ప్రధాన గడప దగ్గర మనము పందిరి వేయించుకుంటాం కదా, సో పందిరి వేయించాము. అలాగే ఇక్కడ మనకు డెకరేషన్ కూడా చేయించుకున్నాము. మెయిన్గా బయట అయితేనే మనకు ఫొటోస్ నీట్గా వస్తాయండి. లోపల అయితే అంత క్లమ్జీ క్లమ్జీగా ఉంటుంది, ఫొటోస్ రావు, చెమటలు పడుతూ ఉంటాయి. హాల్లో ఎంత ఏసీ వేసుకున్నా కూడా వాకిళ్ళు తీస్తూ ఉంటాము. అందులో ఎక్కువ మంది వస్తారని చెప్పేసి ఇలాగా అరేంజ్ చేసుకున్నాము. ఇంకా బయట మామూలుగా పెద్దవి కూలర్లు ఉంటాయి చూడండి, అవి పెట్టినా కూడా చెమట వస్తుందండి. అందులో వర్షాకాలము అని చెప్పేసి మేము ఏం చేసామంటే నలుగుకి అలాగే మంగళ స్నానానికి ఒకటే డెకరేషన్ చేయించుకున్నాము. ఒకవేళ పైన చేయించుకుందామని అనుకున్నాం కానీ వర్షాకాలం అండి, ఏ టైంలో వర్షం పడుతుందో అంత ఖరాబ్ అయిపోతుందని చెప్పేసి ఇక్కడైతే చక్కగా సేమ్యానాలు వేసేసాము. వర్షం పడినా కూడా మనం చేసేటటువంటి కార్యక్రమం ఆగిపోకుండా చక్కగా హ్యాపీగా చేసేసుకోవచ్చు అని చెప్పేసి ఇలాగ ఆలోచన చేసి ఈ విధంగా డెకరేషన్ చేయించుకున్నాము.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Sakhi Diaries. నేను బాగున్నాను, మీరు బాగున్నారా?
Okay ready madam, smile please. ఈయనండి madam, పళ్ళు కనపడాలా మేడం? పళ్ళు కనపడాలా మేడం? ఊడిపోయిన వాళ్ళు అయితే నవ్వద్దండి. Wait wait, ready ready.
చూసారు కదండి, పిల్లలందరూ బాగా చక్కగా మాట్లాడుకొని ఎప్పుడు ఏ డ్రెస్సులు వేసుకోవాలి అని చెప్పేసి షాపింగ్ కూడా అందరూ కలిసి చేసుకున్నారండి. మా అక్కోళ్ళ పిల్లలైతేనేమి, అలాగే మా పెద్దనాన్న వాళ్ళ పిల్లలు, మా సరస్వతక్క, గురు అందరూ పిల్లలు మాట్లాడుకొని చక్కగా డ్రెస్సుల కానుంచి ప్రతిదీ మాట్లాడుకొని చేసుకున్నారండి. మా ఇంటి మొదటి మనవరాలి పెళ్ళి కాబట్టి పిల్లలు కూడా బాగా ఖర్చు పెట్టుకున్నారు. అలాగే ప్రతి ఒక్కరు వచ్చారండి, ఎవ్వరు మిస్ కాలేదు. అక్కడ అమెరికాలో ఉన్న వాళ్ళు మాత్రం మా అన్నయ్య కొడుకు, అలాగే మా చెల్లెలి కొడుకు, ఇంకా ఇంకొక బావ పిల్లలు ఇద్దరు అట్లాగా మిస్ అయ్యారనమాట. సో వాళ్ళు కూడా చూడాలి అని చెప్పేసి ఈ వీడియో షేర్ చేస్తున్నాను. నిన్నటి వీడియోలో మా అక్క వాళ్ళ పెద్ద బావ కూతురు జానకి, పిన్ని చాలా హ్యాపీగా ఉంది పిన్ని నేను చూశానని చెప్పేసి అంటూ ఉంటే నాకు కూడా చాలా సంతోషం అనిపించింది. అలాగే చాలామంది కూడా మీ బంధువులందరూ కలిసి ఎంత బాగా చేస్తూ ఉన్నారండి, ఇది అందరూ తెలుసుకోవాల్సినటువంటి విషయం అని అంటూ ఉన్నారు. ఇంక ఇక్కడ చూడండి, మా పెద్దమ్మ హాయ్ అని చెప్తూ ఉంది కదా. చిన్నప్పుడు మా పెద్దమ్మ నాకు ఇంగ్లీష్, అప్పట్లో మా పెద్దమ్మ డిగ్రీ చదివిందనమాట, చాలా బాగా మాట్లాడుతుందండి. సో ఆ ఇంగ్లీష్ అక్షరాలు కూడా మా పెద్దమ్మ నాకు నేర్పించిందండి. ఎప్పుడైనా కూడా మనము మనకు సహాయం చేసినటువంటి చేతులను మనం ఎప్పుడూ మర్చిపోకూడదండి, అంతే కదండి.
Yeah coming. Hi చెప్పండి, హాయ్ చెప్పండి అమ్మా, హాయ్ చెప్పమ్మా, చెప్పమ్మా, హాయ్ చెప్పండి అమ్మా, మీ వీడియో హాయ్ చెప్పమ్మా.
గురు చిన్న కొడుకు కాదు, బుర్ర లేదు నీకు.
Bros hi. Yeah good boy.
అనుకుంటే కెమెరా కదిలిస్తున్నావు.
అది వన్ ప్లస్. హాయ్ చెప్పండి అందరూ.
వీడియో.
Hi everyone.
ఇంకా ఆ తర్వాత ఇక్కడ చూడండి, మా అన్నయ్య, వదిన ఊరు దగ్గర నుంచి అందరూ వచ్చారండి. మా అమ్మ, మా నాన్న, మా అన్నయ్య కూతురు, కొడుకు అందరూ వచ్చారు. మనకు నిజంగా ఆడపడుచు అంటే మనకు మన పేరెంట్స్ సంబంధించి అంటే పుట్టింటి సంబంధించి అందరూ వస్తేనే మనకు హ్యాపీ కదండి. ఏ ఆడపడుచుకైనా ఇదే కదండి సంతోషం కావాల్సింది. సో ఇంకా మా అక్క చాలా సంతోషంగా ఉంది. అలాగే మా అమ్మ డబల్ సంతోషం అండి. ఫస్ట్ నుంచి కూడా మా అమ్మకి ఈ సంబంధం ఎంచుకోవాలని చాలా ఇష్టం అనమాట. ఆమె కల నెరవేరిందండి. ఇంకా ఆ తర్వాత మా ఫ్రెండ్స్ని చూశారు కదండి, సరిత, అలాగే నిర్మల, ఇలాగ రాధ అందరూ వచ్చారు. ఇంకా ఆ తర్వాత మా తమ్ముడు వాళ్ళు, ఆ తర్వాత మా ఫ్యామిలీ అండి. ఇంకా మా కాళ్ళకి ముక్కుంటూ ఉంటే మా వారు వెనక్కి వెనక్కి సర్దుకుంటూ ఉన్నారు. ఏం కాదులేమ్మా, దీవించండి అని అని చెప్తూ ఉంది. సో పిల్లలందరూ మా దగ్గర ఎక్కువ శాతం పెరిగారు కాబట్టి మాకు కొంచెం అంటే ప్రేమానురాగాలు ఎక్కువగానే ఉన్నాయని అనుకోవచ్చు.
ఇక్కడ చూడండి, అమ్మ వాళ్ళ సైడ్ చుట్టాలు, అలాగే నాన్న సైడ్ చుట్టాలు, అలాగే మా మామ సైడ్ చుట్టాలు అందరూ వచ్చారండి. హ్యాపీ అనిపించింది అనమాట. ఎందుకంటే రెండు తరాల వాళ్ళు వచ్చారండి. వాళ్ళకు పుట్టినటువంటి పిల్లలు, తర్వాత పిల్లలు అలాగా వచ్చారు. ఇంకా ఆ తర్వాత మా అక్కను చూసారు కదండి, ఇందిరక్క నన్ను పెంచినటువంటి అక్క అనమాట. సో అక్క వచ్చేసరికి నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఉదయం రెండు మూడు పెళ్ళిళ్ళు చూసుకొని కరెక్ట్ టయానికి ఇక్కడ నలుగు టయానికి వచ్చారు కాబట్టి డబల్ thanks అండి. ఇంకా ఆ తర్వాత అక్క ఎప్పుడైనా కూడా నలుగు పెట్టేటప్పుడు పెళ్లి కూతురికి బొట్టు చక్కగా కుదిరిందా లేదా, ఏమన్నా పక్కకు పోయిందా అని చూసి సరిచేసి నలుగు పెడతాదండి. ఆ మెథడ్ మాత్రం నాకు చాలా బాగా నచ్చుతుంది అనమాట. మా పెద్దమ్మ కొడుకులు, కోడళ్ళు, అల్లు అందరూ వచ్చారండి. అమ్మ సైడ్ చుట్టాలు కూడా ఆల్మోస్ట్గా అందరూ వచ్చినట్టే.
అబ్బా! నిజంగా ఎంత కలకలలాడిందంటే ముహూర్తం రోజు రంగరంగ వైభవంగా జరిగిందండి. ఇంకా ఆ తర్వాత కొంతమంది రూమ్‌లో కూర్చున్నారు, కొంతమంది హాల్‌లో కూర్చున్నారు. నిజంగా మనం ఏదైనా ఫంక్షన్ జరిగేటప్పుడు ఫంక్షన్ జరిగేంత వరకు బాగుంటారు. ఆ తర్వాత ఏ గూటికి ఆ గూటికి పక్షులు అన్నట్టుగా ఒక్కొక్క చోట గుంపు చేరతారు కదండి, అలాగనే చేరారండి ఇక్కడ కూడా. ఇంకా అక్కడ మామూలుగా ఏంటంటే మేము ఏం చేసామంటే నలుగు అయిపోయిన తర్వాత అంటే అక్షింతలు వేసిన తర్వాత ఒక గంట టైం ఇచ్చామండి. మనకు మంగళ స్నానాలకు డెకరేషన్ చేసుకోవాలి అని చెప్పేసి వాళ్ళు పూలన్నీ వేయాలి, బిందెలు పెట్టాలి కదా. అందులో ఒక గంటలో మా అక్క కూతురు అంటే పెళ్లి కూతురు కూడా రెడీ కావాలి కాబట్టి చక్కగా వాళ్ళు బాగా చక్కగా డెకరేషన్ చేసేసారు. అలాగే మా అక్క కూతురు కూడా చక్కగా రెడీ అయ్యి వచ్చిందండి.
ఈడగు పెండ్లి ఇద్దరి చేసేము చేడిలాల ఇది చెప్పరుగా. ఈడగు పెండ్లి ఇద్దరి చేసేము చేడిలాల ఇది చెప్పరుగా. చేడిలాల ఇది చెప్పరుగా. చేడిలాల ఇది చెప్పరుగా.
పచ్చిక బయల్ల పడతి ఆడగా ముచ్చట కృష్ణుడు మోహించి, పచ్చిక బయల్ల పడతి ఆడగా ముచ్చట కృష్ణుడు మోహించి, వెచ్చపు పూదండ వేసి వచ్చెనట గచ్చుల నాతని కానరుగా, వెచ్చపు పూదండ వేసి వచ్చెనట గచ్చుల నాతని కానరుగా. ఈడగు పెండ్లి ఇద్దరి చేసేము చేడెలాల ఇది చెప్పరుగా, ఈడగు పెండ్లి ఇద్దరి చేసేము చేడెలాల ఇది చెప్పరుగా. ముత్తెపు ముంగిట ముదిత నడువగా ఉత్తముడే చెలి ఉరమునను, ముత్తెపు ముంగిట ముదిత నడువగా ఉత్తముడే చెలి ఉరమునను, చిత్తరువు వ్రాసి చెలగి వచ్చెనొల జొత్తు మాని ఇటు చూపరుగా, చిత్తరువు వ్రాసి చెలగి వచ్చెనొల జొత్తు మాని ఇటు చూపరుగా. ఈడగు పెండ్లి ఇద్దరి చేసేము చేడిలాల ఇది చెప్పరుగా, ఈడగు పెండ్లి ఇద్దరి చేసేము చేడిలాల ఇది చెప్పరుగా.
మా వదిన గారు పాట చాలా చక్కగా పాడారండి. వీటి లిరిక్స్ కావాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చెక్అవుట్ చేయండి.
ఇంక ఇక్కడ చూడండి, పిల్లలందరూ ఎల్లో కలర్ డ్రెస్సులు వేసేసుకొని చక్కగా రెడీ అయ్యారు. అందరూ ఒకరి మీద ఒకరు నీళ్లు పోసేసుకున్నారండి. అందులో అందరూ వరుసైన వాళ్ళు ఉన్నారు కాబట్టి హ్యాపీగా బాగా ఎంజాయ్ చేశారనమాట. ఇంకా ఆ తర్వాత మా అక్క, అంటే ఇక్కడ ఈరోజు పెళ్ళిళ్ళు చాలా ఉన్నాయండి. అందరూ కొంతమంది నలుగు పెట్టేసి వెళ్ళిపోతూ ఉన్నారు వేరే పెళ్ళికి, అంటే తలంబ్రాలకు వెళ్ళారనమాట. అందరూ భోంచేసుకొని వెళ్ళిపోతూ ఉన్నారండి. ఆ ముహూర్తానికి చాలా పెళ్ళిళ్ళు ఉన్నాయి. ఇంకా ఆ తర్వాత ఇక్కడ చూడండి, మా ఫ్రెండ్ సరిత, నిర్మల, రాధ, మా నాగేశ్వరక్క. ఇక్కడ ఏంటంటే డిమాండ్ మాకు నలుగురు మేనత్త గారైతే నలుగురికి నలుగురు నలుగురు అండి. మొత్తం మా జేజినాయన ఇరవై ఐదు మంది అండి. మొత్తం మనవరాళ్ళు మనవళ్ళు కలిపి. నిజంగా అప్పటి కాలంలో ఎలా చేశారో ఏంటో అనిపించింది. మా నాన్న ఎప్పుడు అంటూ ఉంటారు, మీరేందబ్బా ఒక్కరికి ఇద్దరికి ఆశ్చర్యపడుతూ ఉంటారు, మా నాన్న చూడు అసలు ఇంతమంది కాన్పులు చేశారు, ఎంత హ్యాపీగా ఉన్నారు అని అంటూ ఉంటారు. అవన్నీ అనుకొని ఇలాంటప్పుడు భలే గుర్తుకొస్తాయి కదండి, ఎవరికైనా అంతే కదా అండి. నైట్ అక్కడికి వెళ్ళిన తర్వాత పెళ్లి కూతురు పెళ్లి కొడుకును కూర్చోబెట్టి మనము చక్కగా నలుగులు పెట్టాలి కాబట్టి రోకళ్ళను పెట్టుకున్నాము. అలాగే మనము పసుపు కుంకుమ ఇవ్వాలి కదండి, కాబట్టి జాకెట్ పీసులు ఇలాగ అన్నీ రెడీగా పెట్టేసుకొని ఆ తర్వాత ఇంకా సాయంత్రం పెళ్లి కూతురు రెడీ అయిందండి. సో పెళ్లి కూతురు ఎంత సొంతం ఇంటి వాళ్ళ ఇంటికి పోయినా కూడా ఇంటిని విడిచి వెళ్ళిపోతున్నాం అని చెప్పేసి కళ్ళకు నీళ్లు పెట్టేసుకునింది. నాకే వీడియోకు వాయిస్ ఓవర్ ఇస్తూ ఉన్నాను, నాకు ధైర్యం చాలట్లేదండి. కానీ అక్కడేమో పెద్ద బిరుసుగా ఏమి ఎవరింటికి పోతున్నావని కళ్ళకు నీళ్లు పెట్టావని అంటూ ఉన్నాను. మా అక్క అయితే చాలా ధైర్యంగా ఉందండి. ఎవరింటికి పోతుంది, మేనత్త ఇంటికే కదా అని అనుకుంటుంది. కానీ మా బావ మాత్రం చాలా వీక్ అయిపోయారండి, కళ్ళకు నీళ్లు పెట్టుకున్నారు. ఆ నీళ్లు పెట్టుకున్నప్పుడు ఒకలాంటి నవ్వు నవ్వుతారు కదండి, అలాగ నవ్వుతూ ఉన్నారనమాట. ఇంకా అమ్మ వాళ్ళు అందరూ కొంచెం బాధపడ్డారనమాట. ఎవరైనా కూడా అంతేనండి. ఇంకా ఇక్కడ చూడండి మా మేనత్త అలాగే మామగారు అనమాట. అప్పట్లో నిజంగా కరెక్ట్గా పద్దెనిమిది ఏళ్ళ వయసులో పెళ్ళిళ్ళు చేస్తూ ఉన్నారు కాబట్టి చక్కగా రెండు తరాల వాళ్ళు ఉండేవాళ్ళు. అమ్మమ్మ గారు, నానమ్మ గారు అందరూ ఉండేవాళ్ళు. ఇప్పుడు పిల్లలు ఏంటంటే ఉద్యోగం రావాలి, సెటిల్ కావాలి, ఆ తర్వాత ఇంకా మంచిగా జాబ్లో సెటిల్ అయిన తర్వాతనే పెళ్ళి అంటున్నారు కాబట్టి దరిదాపు ఇరవై ఆరేళ్ళు వస్తూ ఉన్నాయి. ఆ టైంకి పెద్దవాళ్ళు కరువు అవుతున్నారండి.
ఇంకా ఆ తర్వాత పెళ్లి కూతురు బయలుదేరుతూ ఉంటే ఊరు ఊరు కదిలారండి. సో హ్యాపీ అనిపించింది అనమాట. పల్లెటూరులో ఏ వేడుకలు జరిగినా కూడా చాలా బాగా చేస్తారండి. అందరు కలిసికట్టుగా ఉండి చేస్తారు కదా.
ఇంకా ఇక్కడ వాళ్ళ ఇంటి దగ్గరేనండి పక్కన శివాలయం ఉందన్నమాట. శివాలయంలో మామూలుగా ముహూర్తంలో సాయంత్రము ఊర్లో ఉన్నటువంటి దేవుళ్ళ కల్లా టెంకాయలు కొడతారు. ఈ ఊర్లో కొంచెం తక్కువగానే ఉన్నాయండి. ఉన్నటువంటి దేవుళ్ళకి ఇలాగా చక్కగా పూజించి ఈ విధంగా టెంకాయలు కొడుతూ ఉన్నారు. ఇంకా నేనైతే ఇంటి దగ్గర కొంచెం అంటే బట్టలన్నీ సర్దుకోవటం అలాగా ఉంది అని చెప్పేసి నేనైతే పెళ్లి కూతురు అమ్మడి వెళ్ళలేదండి. ఇంకా ఇక్కడ చూడండి చక్కగా ఎంత బాగా మొక్కుంటున్నారో. అందరి మనసులో ఏమనుకుంటారు,
స్వామి దేవుడా ఏ ఆటంకం లేకుండా పెళ్ళి బాగా జరగాలి అని అనుకుంటూ ఉంటారు కదండి. నేనైతే అలాగనే అనుకుంటాను. ఇంకా ఇక్కడ పెళ్లి కూతురు వాళ్ళ పెద్ద నానమ్మకి ఈ విధంగా అక్షింతలు ఇచ్చేసి ఆశీర్వదించమని అడుగుతూ ఉంది. అలాగే వాళ్ళ పెద్ద పెద్ద నాయన అందరూ బాగా చూసుకున్నారండి ఈ అమ్మాయిని, కాబట్టి చాలా బాధపడుతూ ఉన్నారనమాట.
అప్పగించుచుంటిమి అపరంజిని, అప్పగించుచుంటిమి అపరంజిని, మా ఇంటి ఆనందమంజరిని మీకు అప్పగించుచుంటిమి అపరంజిని, మా ఇంటి ఆనందమంజరిని మీకు అప్పగించుచుంటిమి అపరంజిని. మా కంటి పాప ఇది మమ్మంటి మసలేనే, మా కంటి పాప ఇది మమ్మంటి మసలేనే, వదిలుండుటన్నది ఎలాగునే మాకు అప్పగించుచుంటిమి అపరంజిని, మా ఇంటి ఆనందమంజరిని మీకు అప్పగించుచుంటిమి అపరంజిని.
అత్త మామలికపై అమ్మా నాన్నలేగానా, అత్త మామలికపై అమ్మా నాన్నలేగానా, అందాల కాపురం ఆనంద నిలయమై అప్పగించుచుంటిమి అపరంజిని. మా ఇంటి ఆనంద మంజరిని మీకు అప్పగించుచుంటిమి అపరంజిని.
ఇప్పుడైతే బయలుదేరామండి. కరెక్ట్గా ఆరున్నర అయిందనమాట. ఎంత హుషారు పడినా కూడా ఆరున్నర అయిందండి. పెళ్ళంటే తెగనే తెగవండి పనులు. ఎంత బాగా సర్దుకున్నా, ఎంత ముందు హుషారు పడినా కూడా కరెక్ట్ టయానికి అయితే ఎదగలేము. మామూలుగా అయితే కళ్యాణ మండపానికి వచ్చేసి ఐదున్నర ఆరు కల్లా రావాలి అని ఇద్దరము మాట్లాడుకున్నాం, పెళ్లి కూతురోళ్ళు పెళ్లి కొడుకోళ్ళు. పాపం పెళ్లి కొడుకోళ్ళు ఐదున్నర ఆరుకే వచ్చేసారండి. మేమేమో ఇక్కడ కదలడం మాత్రము ఆరున్నర ఏడు అయిందండి. కనీసం అంటే అక్కడికి వెళ్ళేసరికి గంటన్నర అనుకోండి, రెండు గంటలు ఈజీగా పడుతుంది. ఎనిమిదిన్నర అలాగా అయిందనమాట, తొమ్మిది. ఇంకా నేను వస్తూనే అసలు బాగా ఆకలైందండి. నాకేంటంటే మధ్యాహ్నం సరిగ్గా తినాలే, అందులో బాగా తలనొస్తుందని చెప్పేసి ఇంకా ఇక్కడికి వస్తూనే చాట్ ఐటమ్ అండి. అసలు ఎంత బాగా చేశారంటే గుంటూరు వాళ్ళు. మీరు ఎవరైనా పెళ్ళిళ్ళకు ఒప్పించుకోవాలి అని అనుకుంటే వీళ్ళ డీటెయిల్స్ మొత్తం నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒక్కసారి చెక్అవుట్ చేయండి. చాలా బాగా చేశారండి. మేము పెళ్ళికి ఒప్పించింది మాత్రం రెండు వేల మంది, వచ్చింది మాత్రం మూడు వేల ఐదు వందల మంది వచ్చారండి. కానీ చక్క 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 వంటలు ఎలాగ అరేంజ్ చేశారంటే చాలా బాగా అరేంజ్ చేశారండి. నాకు మాత్రం వంటలన్నీ చాలా బాగా నచ్చాయి. చాట్ ఐటమ్ కూడా సూపర్గా చేశారండి. ఇంకా వస్తూనే అందరూ పానీపూరి, అందులో శ్రావణ మాసం అండి, బాగా వర్షాలు పడుతూ ఉన్నాయి. ఒక దిక్కు గమ్మగిస్తాది, వర్షం పడుతుంది. అట్లా ఉన్నప్పుడు మనకేంటంటే ఇట్లాగా చాట్ ఐటమ్ తింటేనే మంచిగా అనిపిస్తుంది అని చెప్పేసి ఇలాగా ఆర్డర్ ఇచ్చాము. ఇంకా అందరూ వస్తూనే హ్యాపీగా అందరూ తినేసారు. ఎవరికైనా చాట్ ఐటమ్ అంటే బాగా ఇష్టం కదండి. ఇంకా ఆ తర్వాత ఎంగేజ్మెంట్కి మేకప్ చేశారు చూడండి శిరీష వాళ్ళు, శిరీష మేకప్ ఆర్టిస్ట్ అనమాట. సో ఈ అమ్మాయి అప్పుడు బాగా చేసిందని చెప్పేసి మళ్ళీ పెళ్ళికి కూడా వీళ్ళనే పిలుచుకున్నాము. వీళ్ళ డీటెయిల్స్ కావాలి అనుకుంటే కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చెక్అవుట్ చేయండి. అలాగే మా అత్తయ్య తమ్ముని కొడుకండి, ఇంకా అన్నయ్య అండి, బాగున్నాయి, చాలా బాగా చేశారు. ఈ వీడియో వచ్చేసి పెళ్లి రోజు వీడియో అండి. ఆ రోజు కూడా వంటలన్నీ ఎక్సలెంట్ కుదిరాయండి. ఎంతమందికైనా కూడా మనకు లైవ్లో ఫుడ్ అనేది బాగా అందిస్తారు. ఇంకా ఆ తర్వాత పెళ్లిలో కొన్ని వీడియోస్ తీశానండి. చక్కగా ఇలాగా ఆ వీడియోస్ మాత్రం నేను షేర్ చేస్తూ ఉన్నాను. పెళ్లి వీడియో అయితే నిదానంగా వస్తుందండి. ఇంకా ఆ తర్వాత మనకు మామూలుగా సంగీత్ వీడియో తర్వాత నెక్స్ట్ వీడియోలో వస్తుందన్నమాట. ఫస్ట్ మేనమామ గారు మనకు మా ఇళ్ళల్లో అయితే ఇలాగా మెట్టె తొడగాలండి మేనకోడళ్ళకి. పెళ్లి కూతురు అయితే చక్కని బొమ్మలాగా చాలా బాగా రెడీ అయిందండి.
పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వీనే పెండ్లి కూతురు.
పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు కొంత పెడమరలి నవ్వీనే పెండ్లి కూతురు. పేరుగల జవరాలే పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు. పేరుగల జవరాలే పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు. పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు. విభు పేరు కుచ్చ సిగ్గువడి పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వినే పెండ్లి కూతురు. బిరుదు పెండెము వెట్టే పెండ్లి కూతురు, నెర బిరుదు మగని కంటే పెండ్లి కూతురు. బిరుదు పెండెము వెట్టే పెండ్లి కూతురు, నెర బిరుదు మగని కంటే పెండ్లి కూతురు. పిరిదూరినప్పుడే పెండ్లి కూతురు, పిరిదూరినప్పుడే పెండ్లి కూతురు. పతి పెరరేచినిదివో పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వీనే పెండ్లి కూతురు.
నాకైతే ఆ శారీ కట్టడం కానీ చాలా బాగా నచ్చిందండి. ఇంకా పెళ్లి కొడుకు మాత్రం చాలా చక్కగా ఉంటారండి. పిల్లోడు కూడా ఎంత మాట అంత మాటే మాట్లాడతాడు. ఎక్కువగా ఓ నవ్వకుండా ముసి ముసి నవ్వులు నవ్వుతూ ఉంటారండి. ఆ పెళ్లి కొడుకు ఎవరో కాదండి,
మా ఇంటి ఆడపడుచు మనవడండి.
పిల్లలందరూ ఇన్నాళ్ళు సూరి సూరి అని పిలిచి ఇప్పుడు వాళ్ళ అక్కకు భర్త అయిన తర్వాత సూరిబావ సూరిబావ అంటూ ఉంటే ఒక ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉందన్నమాట.
ఇంకా ఆ తర్వాత అందరూ వచ్చి అక్షింతలు వేసేసి ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఇంకా ఇక్కడ మీకు అందరికీ తెలుసు కదండి, మా మేనత్త కొడుకు మా బావగారు వచ్చారనమాట. ఇంకా అందరినీ అడుగుతూ ఉన్నారు, ఎలా ఉన్నారు ఏంటి అని అడుగుతూ ఉన్నారు. మధ్యలో మేము కొంచెం జోక్స్ వేస్తూ ఉన్నాము, నవ్వుకుంటూ ఉన్నామండి. సో హ్యాపీగా అందరూ మా మేనత్త కొడుకులు అయితేనేమి, మా మేనత్త గారైతేనేమి, కొందరు మిస్ అయ్యారు. సో అందరూ వచ్చారు, హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ పెళ్లి చేసేసాము. అంగరంగ వైభవంగా జరిగిందండి.
చూశారు కదండి ఇవాల్టి వీడియో. తప్పకుండా అందరికీ ఉపయోగపడవచ్చు అనే ఉద్దేశంతో నా సంతోషాన్ని మీతో షేర్ చేసుకున్నాను. ఇవాల్టి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి. సంగీత్ వీడియో నెక్స్ట్ వీడియో నెక్స్ట్ వీడియోలోనే షేర్ చేస్తానండి. Thank you. Have a nice day.